Raksha Bandhan అంటే ఏంటి? ఈ రక్షాబంధం మనం ఎప్పుడు జరుపుకుంటాం? కేవలం అక్క చెల్లెలు అన్నతమ్ములకి కట్టేదే ఈ రక్షాబంధన? దీని గురించి మనం కొంచెం డీప్గా డిస్కస్ చేసుకుందాం. ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అలాగే ఒక లైక్ చేయండి. రక్షాబంధన్ మనం ఎప్పటి నుంచి జరుపుకుంటున్నాము? దీనికి నేను ఒక చిన్న ఎగ్జాంపుల్స్ అనేవి రెండు చెప్తాను. సత్యయుగంలోని మహాబలి కోసం మహావిష్ణువు వామన అవతారం ఎత్తి నరకలోకంలోకి వెళ్తారు. అంటే లక్ష్మీదేవి మహాబలి వద్దకు వచ్చి నాకు మా మహావిష్ణువు తిరిగి వైకుంఠంకి రావాలని అడుగుతుంది. దానికి బదులుగా లక్ష్మీదేవి మహాబలి చేతికి ఒక రాఖీని కడతాది. అంటే ఒక తాడును రక్షాబంధం కింద కడతాది. అప్పుడు మహాబలి మహావిష్ణువుని తిరిగి వైకుంఠానికి వెళ్ళిపోండి అంటూ వేడుకుంటాడు. లక్ష్మీదేవి మహాబలికి ఆ రాఖీ కట్టిన కారణం ఏంటంటే, నీకు నేను ఎప్పుడు రక్షగా ఉంటా, అంటే ఈ రాఖీ నీకు ఒక రక్షాబంధంగా ఉంటుంది, నిన్ను ఇది రక్షణ కింద ఉంటుందని చెప్తారు. ఆ తర్వాత ద్వాపరయుగంలోని శ్రీకృష్ణుడికి వేలు తెగితే అప్పుడు ద్రౌపది తన చీరను చించి ఆ వేలికి కడతాది. ఇలా కట్టినప్పుడు ఆ రక్షాబంధం యొక్క అర్థము, ఒక చెల్లి తన అన్నకు నేను నీకు తోడుగా ఉన్నాను, అంటే నీ కష్టకాలంలో నేను నీకు తోడుగా ఉంటాను అని అర్థంతో కట్టింది. కాబట్టి శ్రీకృష్ణుడు ద్రౌపదిని ఎప్పుడూ రక్షిస్తూ ఉండేవాడు. ఆ తర్వాత మహామహా ఋషులు యాగాలు చేసి తమ తమ రాజులకు ఈ రాఖీల్ని కట్టేవారు. అంటే ఈ రక్షాబంధాన్ని వాళ్ళ చేతికి కట్టి మీరు విజయంగా, అంటే మీరు విజయాన్ని సాధించాలి, మీరు ఈ అంటే వాళ్ళ యుద్ధాలు గెలవడం గురించి కానీ లేదా ప్రజలను కాపాడడంలో కానీ రాజులకి అండగా ఈ రక్షాబంధం ఉంటుందని ఆ ఋషులు రాజులకు కట్టేవారు. ఈ రక్షాబంధన్ దేవతల నుంచి కూడా ఆచారంగా మారుకుంటూ ఇలా మన వరకు వచ్చింది. అసలు ఈ రక్షాబంధన్ ఎప్పుడు జరుపుకుంటారు అంటే శ్రావణ మాసంలో వచ్చే సంపూర్ణ పౌర్ణమి నాడు, the full moon day of Shravana మాసం రాఖీ పౌర్ణమి నాడు మనం రాఖీ పండుగని జరుపుకుంటాం. ఈ రాఖీ పండుగ నాడు అక్కా చెల్లెలు తలకి స్నానం చేసి దేవునికి పూజ చేసి తన అన్నదమ్ముడి వద్దకు వెళ్ళి నుదుటిన బొట్టు పెట్టి చేతికి రాఖీని కట్టి తీపి పదార్థాన్ని తినిపిస్తారు. అంటే సంపూర్ణమైన మనసుతో తన అన్నదమ్ములు ఎప్పుడు క్షేమంగా, అంటే వాళ్ళు అనుకున్నది జరగాలి, సంతోషంగా ఉండాలి, క్షేమంగా ఉండాలి, ఎల్లప్పుడూ వాళ్ళు సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఆ రాఖీని చేతికి కట్టి తీపి పదార్థాన్ని తినిపించి శుభం కోరుతారు. మన అక్కా చెల్లెలు ఆ రాఖీని కట్టి నువ్వు అనుకున్నది సాధించాలి, నువ్వు గొప్పవాడిగా అవ్వాలి, నీకు ఎప్పుడు సుఖ సంతోషాలు ఉండాలి అని భావించి నీకు కట్టేదే ఈ రాఖీ. అయితే ఈ రాఖీని కేవలం అక్క చెల్లెలు అన్నదమ్ములకి కట్టేదా అని అడిగితే, మంచి మనసుతో మంచి జరగాలని కోరుకుంటూ ఎవరైనా ఎవరికైనా కట్టవచ్చు. అంటే మన అన్నదమ్ములకి కావచ్చు, లేదా స్నేహితులకి కావచ్చు, ఇలాగా ఫ్రెండ్స్ అండ్ అలాగే ఎవరికైనా మంచి జరగాలని కోరుకుంటూ మనం ఈ రక్షాబంధనాన్ని కట్టవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ రక్షాబంధనాన్ని వాళ్ళ అక్క చెల్లెల చేత కట్టించుకోవాలి. ఎందుకలా అంటే మన మంచిని కోరేవారే ఈ అక్క చెల్లెలు. మనతో ఎన్ని గొడవలు ఉన్నా, ఎంత గొడవ పడినా సరే, మనకి వాళ్ళకి ఎన్ని కోపాలు ఉన్నా సరే, మనం మంచిగా ఉన్నాం, మనకి మంచి జరుగుతుందంటే మన అక్క చెల్లెలు ఎప్పుడూ ఆనందిస్తూనే ఉంటారు. సో ఇలాగా మన మంచి కోరేవారు, మనతో ఒక లక్ష్మీదేవిలాగా మనకి తోడుగా ఉండేవాళ్ళే మన అక్క చెల్లెళ్ళు. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతి రాఖీ పౌర్ణమి నాడు ఈ రాఖీని కట్టించుకోవాలి. ఈ రాఖీ కట్టడం కోసం మన అక్క చెల్లెలు ఎక్కడున్నా సరే వాళ్ళ అన్నదమ్ముల వద్దకు వెళ్ళి ఆ రాఖీని కట్టి వాళ్ళని ఆశీర్వదిస్తారు. దీనికి బదులుగా ప్రతి అన్నదమ్ములు వాళ్ళ అక్క చెల్లెలకు మేము మీకు ఎప్పుడు అండగా ఉంటాం, మిమ్మల్ని ఆపద నుంచి రక్షిస్తామని ఆ అన్నదమ్ములు కూడా వాళ్ళకి భరోసాని ఇస్తారు. కాబట్టి ఈ రక్షాబంధనానికి ఎంత గొప్ప విశిష్టత ఉంది. దీన్ని మనం ఎప్పటి నుంచో జరుపుకుంటున్నాము. గొప్ప మనసుతో ప్రేమగా బంధాలను ఒకటి చేసేదాన్నే ఈ రక్షాబంధనం అంటాం. ఇది రక్షాబంధనం యొక్క చరిత్ర. కాబట్టి ప్రతి ఒక్క అక్క చెల్లెలు మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండి మమ్మల్ని ఎప్పుడూ సంతోషంగా ఉంచుతారని కోరుకుంటూ అందరికీ అడ్వాన్స్ హ్యాపీ Raksha Bandhan. ఈ వీడియోకి ఒక లైక్ చేసి అలాగే షేర్ చేసి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో నేను మీ ముందుకు వస్తాను. Thank you for watching my video.